Jai Bhim ninety nine News స్వాగతం. నిజామాబాద్ జిల్లా లక్కోరా ఏఎన్జీ ఫంక్షన్ హాల్లో బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు ఘనస్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రతిష్ట రోజురోజుకు దిగజారుతుందని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. బీజేపీ సమాజాన్ని చీల్చి కుట్ర చేస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తే సోమరిపోతులు తయారవుతారని బీజేపీ విమర్శిస్తుంది. అదే అదానీ, అంబానీ లక్షల కోట్లు ధారపోస్తే సోమరిపోతులు కారా అని జీవన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తుందని రైతులకు హామీ ఇచ్చారు. నేను మీ దయ వల్ల గెలిస్తే రైతులకు ఇరవై ఒక్క ప్యాకేజీని సంవత్సరంలో పూర్తి చేసి నిజామాబాద్ జిల్లా రూరల్ మరియు సిరికొండ, భీమ్గల్, వేల్పూర్ నీటిని అందిస్తానని రైతులకు భరోసా ఇచ్చారు. అనంతరం కార్పొరేషన్ పదవులు పొందిన మాజీ ప్రభుత్వ విప్ ఈరవత్రి అనిల్, జిల్లా అధ్యక్షులు మానల మోహన్ రెడ్డి, కిసాన్ కేత్ రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్తున్నా నేను, దేవుని దయ పార్లమెంట్ ఎన్నిక మీ అందరి దయ. కానీ రాష్ట్రంలో ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో గతంలో నిర్లక్ష్యంగా ఆగిపోబడ్డటువంటి సాగునీటి ప్రాజెక్టులన్నీ త్వరితగతిన నిర్మాణం చేపట్టబడే విధంగా మీ ట్వంటీ వన్ ప్యాకేజ్ సంవత్సర కాలంలో నిర్మాణం పూర్తి చేసుకొని మీ నిజామాబాద్ రూరల్ మండలంతో పాటుగా అక్కడ సిరికొండే కానీ, భీమగలే కానీ, వేల్పూరే కానీ మీ సంవత్సర కాలంలో సాగునీరు అందింప చేయడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పని ఈ సభకు గమనించని చెప్పండి. నేను అడుగుతున్న అరవింద్ గారిని, ఇదే నువ్వు రాసిచ్చిన బాండులో పసుపుతో పాటు ఎర్ర జొన్నలకు మద్దతు ధర ప్రకటింపజేస్తా చెప్పాను. నీ గుర్తుందో లేదో, నీ బాండు కానీ నీ బాండు కూడా ప్రజల్లో ఉందని చెప్పండి. నేను నీ పసుపు మద్దతు ధర ఏమైందా, నీ ఎర్రజొన్న మద్దతు ధర ఏమైంది అడుగుతున్నా నేను. ఇదే కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మరి వరంగల్ డిక్లరేషన్ లో పసుపుకి ఏదైతుందో పసుపు బోర్డు నాణ్యత ప్రమాణం పెంపొందింప చేయబడే విధంగా అమలు చేయబడటానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మద్దతు ధర పదిహేను వేలు కల్పింపజేస్తానని చెప్పని ప్రకటించింది. ఈ ప్రాంతం ఎర్రజొన్న ప్రతీక, ఈ ప్రాంతం ఎర్రజొన్న ప్రతీక చెప్పంటు నేను. ఎర్రజొన్న మద్దతు ధర ప్రకటించినానే నువ్వు ఏమంటా రైతాంగ నోటు అడిగే నైతికత నీకు ఉందని చెప్పండి.
మోడీ గారికి వినపడదా? రుణమాఫీ గురించి మాట్లాడితే రైతాంగాన్ని రుణమాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారంటే ఇది ఆశ్చర్యమని చెప్పంటున్నాను. రైతాంగాన్ని రుణమాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారు. అదే అంబానీ అదాని లాంటి బడా పెట్టుబడిదారులకు లక్షల కోట్లు ఎన్పీఏ అకౌంట్ల నెపంతో ఏదైతుందో నువ్వు రుణమాఫీ చేస్తే సోమరిపోతులు కారే. జాతీయ స్థాయిలో పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో పెట్టుబడిదారులకు ఏదైతుందో పదహారు లక్షల కోట్లు ఎన్పీఏ అకౌంట్ల నెపంతో ఏదైతుందో రుణమాఫీ చేసి మోడీ ప్రభుత్వం అని చెప్పంటున్నారు. అదే యావత్ దేశంలో జాతీయ స్థాయిలో రైతాంగాన్ని రెండు లక్షల రుణమాఫీ చేస్తే దేశంపై పడే ఆర్థిక భారం ఎంత? కేంద్రంపై కేవలం రెండు లక్షల కోట్లు, కేవలం రెండు లక్షల కోట్లు. నువ్వు బడా పెట్టుబడిదారులకు ఎన్పీఏ అకౌంట్ నెపంతో ఏదైతుందో నువ్వు పది పదహారు లక్షల కోట్లు మాఫీ చేస్తూ జాతీయ స్థాయిలో మొత్తం రైతాంగానికి సంబంధించి ఒక రెండు లక్షల కోట్లు మాఫీ చేయలేదా? వీళ్ళు ఏం చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీ దేవుని దేవల్ల నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కాదు, రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడటంతోనే రైతాంగం చెల్లించవలసిన రుణం రెండు లక్షల రూపాయల వరకు ఏదైతుందో ఏకమొత్తంగా మాఫీ చేసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. అరవింద్ గారిని అడుగుతున్నా నేను, పదేళ్ళు రాజ్యం చేసిండే, ఒకవేళ ఢిల్లీ రాజ్యం చేసిండో ఇంకో ఆయన రాష్ట్రంలో రాజ్యం చేసిండు, ఇల్లు కట్టి పాపాలు పోయినారా? మేం చెప్తున్నాము, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఇరవై లక్షల ఇళ్లు నిర్మాణం చేయబడే విధంగా ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు అంటున్నాడు. ప్రతి సంవత్సరం ప్రతి శాతం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు నిర్మాణం చేయటం ఐదు లక్షల రూపాయలతో. ఇవాళ ఏదైతుందో పబ్లిక్ రంగ సంస్థ నిర్వీర్యం చేసి అమ్మకాన్ని పెడుతుందా? ఒకప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఏదైతుందో టాటా ఎయిర్లైన్స్ జాతీయం చేసి ఎయిర్ ఇండియా చేసింది. మోడీ ఏం చేసిండో ఎయిర్ ఇండియాను అమ్మకాన్ని పెట్టి మన టాటా ఎయిర్లైన్స్ అమ్మని చెప్పిండు. ఇదే నువ్వు సాధించిన ప్రగతి. ఎయిర్లైన్స్ అమ్మకాన్ని పెడుతున్నాడు, రైల్వే ఆస్తు అమ్మకాన్ని పెడుతున్నాడు, రోడ్లు అమ్మకాన్ని పెడుతున్నాడు. అంటే రాబోయే కాలం తప్పిపోయే కదా బీజేపీ అధికారానికి వస్తే ఒక వ్యాపార సంస్థ ఒక వ్యాపార సంస్థ అని చెప్పంటున్నాడు. ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే పార్టీ ఏదో ఉంటుందంటే బీజేపీ మాత్రమే.